జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు యోగవాసిష్ఠ రామాయణంలో వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి ఏం చెప్తున్నారో విందాం. ఆయనకి ఈ అవసరం ఎందుకు వచ్చింది అంటే, ఒకప్పుడు విశ్వామిత్ర మహర్షి యాగరక్షణార్థము దశరథ మహారాజు వద్దకు వచ్చి రామచంద్రమూర్తిని పంపించమని అడగటము, ఆ సమయంలో రామచంద్రమూర్తి పూర్తిగా నైరాశ్యంగా ఒక వైరాగ్యమైనటువంటి స్థితిలో ఉండటము, ఈ ప్రపంచం, ఈ సంసారము, ఈ శరీరము ఇవేవి నాకు వద్దు, నాకు ఎలాంటి భోగభాగ్యాలు, రాజ్యాలు, కాంక్షలు నాకు ఏది వద్దు అంటూ కనీసం తను నిత్యం చేసేటువంటి ఆ అన్నపానాలు కూడా మానేసేసి అలా ఉండిపోయారు ఆయన. ఇలాంటి నైరాశ్యం ఉన్నటువంటి ఆ పిల్లవాడిని చూసి విశ్వామిత్ర మహర్షి అడగటము, అందుకు కారణము రామచంద్రమూర్తి చెప్పటము, అదంతా విన్న తర్వాత ఈ పిల్లవాడికి చక్కటి శిక్షణ ఇవ్వాలి ఆత్మ గురించి. అయితే వైరాగ్యమైతే వచ్చింది కానీ దానిలో స్థిరత్వము, సంపూర్ణము, పూర్తిగా తెలిసినటువంటి జ్ఞానం కనిపించట్లేదు. కాబట్టి ఆ వాళ్ళ గురువుగారైనటువంటి వశిష్ఠ మహర్షి చేత చక్కగా చెప్పించాలి అనే ఉద్దేశంతో వశిష్ఠ మహర్షికి చెప్పటము, ఆ వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి ఎంతో జ్ఞానవంతమైనటువంటి విషయాలను చెబుతూ వాటి మనసుకి హత్తుకునే విధంగా కొన్ని ఆఖ్యానాలను కూడా చెప్పారు. అందులో మనం లీలోపాఖ్యానము, కర్కుటోపాఖ్యానము, ఐందవోపాఖ్యానం చెప్పుకున్నాం. ఇప్పుడు ఉత్పత్తి ప్రకరణలో ఇంకా రెండు ఆఖ్యానాలు ఉన్నాయి. ఒకటి చిత్తాఖ్యానము, రెండవది దృశ్య దోష పరిహారం. అది చివరిలో మనం చెప్పుకుందాం. ఇప్పుడు మాత్రం స్థితి ప్రకరణలో ఉన్నటువంటి భార్గవోపాఖ్యానాన్ని చెప్పుకుందాం. జయ శ్రీరామ్. నాయనా రామ, నీవు నీ మనసులో నేను అనేటువంటి అహం అంటే అనేటువంటి భావన ఉన్నంత వరకు కూడా ఈ దృశ్య ప్రపంచం అంతా కూడా నీకు సత్యంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే ఇది సత్యము అని భావన నీకు వచ్చిందో అప్పుడే నీ మనసులో ఇక్కడ నీ కంటికి కనిపిస్తున్నటువంటి అనేక సంఘటనల వల్ల బాధలు, ఆనందాలు అన్నీ కూడా నీ మనసు లోపల చొచ్చుకొని పోయి బాధని కలిగించేస్తూ ఉంటాయి. కానీ నీవు ఎంతో విజ్ఞానవంతుడివి, చదువుకున్నవాడివి. ఇదంతా కూడా తాత్కాలికమే, ఇది శాశ్వతమైనటువంటిది కాదు. వారి వారి పూర్వజన్మ కృతానుసారం ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రతిదానికి వారి యొక్క మనస్సంకల్పాలే కారణము అని ఎప్పుడైతే నీవు నిజ నిర్ధారణ చేసుకోగలిగావో అప్పుడు నీలో కూడా ఎలాంటి దుఃఖము, ఎలాంటి బాధ ప్రవేశించదు. నీవు నిమిత్తమాత్రుడివై చక్కగా తృప్తిగా ఆనందంగా ఉండగలుగుతావు. నీవు మాయా ప్రపంచాన్ని చూసి ఇది వాస్తవము అనుకుని బాధపడుతున్నావు. కానీ నాయనా రామ, అది నీకు తగదు. కారణము, నీవు ఈ కోసల దేశానికి కాబోయే యువరాజువి, మహారాజువి. నీవు సకల జనులకి కూడా మార్గదర్శకుడు కావాలి. నీవే ఈ విధంగా శోకాతప్త హృదయుడివై ఉంటే ప్రజలందరూ ఎలా ఉంటారు? నీవు చక్కటి జ్ఞాన మార్గంలో నడువు. నిన్ను చూసి నీ ప్రజలందరూ కూడా జ్ఞానవంతులవుతారు. హాయిగా సంతోషంగా సంసార జీవితాన్ని గడుపుతూ ముక్తిని పొందుతారు. అయితే దానికి తగ్గట్టుగా నీ మనసు నేను చెబుతున్నటువంటి ఈ ఆఖ్యానాలను కూడా విని మనసుని దృఢపరచుకో. ఏది సత్యము, ఏది శాశ్వతము, దేనిని మన మనసులో నిబ్బరంగా ఉంచుకోవాలి అని. రామ, ఆత్మ, ఈ ఆత్మ శరీరం ఉన్నంత వరకు ఉంటుంది. శరీరం ఎప్పుడైతే పడిపోతుందో ఆత్మ వెళ్ళిపోతుంది, ఆత్మ ఉండదు. ఆత్మ శరీరము ఎలా పడిపోవటమో ఆత్మ వెళ్ళిపోవడం జరిగిపోతుంది. అయితే ఆత్మ శరీరాన్ని కోరుతుందంటే ఎక్కడా కోరదు, శరీరం గురించి ఏమీ ఆశించదు, కానీ అలానే ద్వేషించదు. తాను వచ్చిన పని సక్రమంగా నిర్వహిస్తూ వెళ్ళిపోతూనే ఉంటుంది. ఆ ఆత్మకి ఎలాంటి సంబంధము లేదు. శరీరం ఎంత బాధపడని, ఎంత ఆనందపడని సంబంధమే లేదు. ఏది కోరుకొని సంబంధం లేదు. ఏది ఆ శరీరానికి ఇవ్వాలో అది మాత్రమే ఇచ్చి తన దారిని తను వెళ్ళిపోతుంది. కోపతాపాలతోటి, సుఖ సంతోషాలతోటి ఆత్మకి శరీరానికి ఎలాంటి సంబంధం లేదు. కానీ శరీరం ఉన్నంత వరకు మాత్రం ఆత్మ శరీరంలో ఉంటుంది. కాబట్టి నీవు నిర్భయుడివై స్వస్థచిత్తుడివై ఉండు. దేహ సంబంధాల వృత్తులు చూసి ఏమీ విచారించద్దు. ఇవన్నీ కూడా నది మీద పైన ప్రవహిస్తూ వెళ్ళిపోతున్నటువంటి తుట్టు లాంటివి. కాబట్టి నీ మనసులో నీ ఎదురుకుండా కనపడుతున్న ఈ దృశ్య ప్రపంచం గురించిన ఆలోచనలు పక్కకు పెట్టి నీవే అందరికీ మార్గదర్శకుడివి. అవన్నీ చూస్తున్నా నీ పడుతున్నా కూడా మనసులో వాటిలో నీవు మునిగి తేలకు. సంగవర్జితుడివుగా.
పర స్వపర అనేటువంటి భేదాలు లేకుండా ఉండు. నీకు ఒక చక్కటి ఆఖ్యానాన్ని ఈ కారణంగా నీవు చక్కటి సత్సాంగత్యాన్ని, సదాలోచని, సత్వ సద్గుణ సంపత్తిని కూడా అలవర్చుకోవాలి. అందరికీ నీవు మార్గదర్శకుడు కావాలి. అంతేగాని ఇలా విచారణ ఉంటే దేశ ప్రజలందరూ ఏమైపోవాలి, దేశమంతా ఏమైపోవాలి? నా మాట వినురామా, నేను చెబుతున్నటువంటి జ్ఞానవంతమైన కథల్ని విను. నీకు ఇప్పటికే ప్రాపంచిక విషయాల మీద వ్యామోహం అనేటువంటిది పోయింది. అందువల్ల దాని గురించినటువంటి ఆలోచన లేదు. కానీ అది సరైన మార్గంలో నీకు వ్యామోహం పోయిందా లేదా అని మాత్రం నువ్వు నిర్ధారించుకోవాలి. తెలిసి వ్యామోహ విసర్జితుడు కావాలి. అప్పుడు మరణించాలా బ్రతుకుండాలా అనేటువంటి విషయంలో కూడా నీకు ఒక నిర్ణయం అంటూ వస్తుంది. ఎప్పుడైనా కూడా సర్వవ్యాపకమైన ఆత్మ నీవే అని భావించినప్పుడు నీకు ఎలాంటి దుఃఖానికి సుఖానికి కూడా నువ్వు వ్యాకుల పడవు. ఎలాంటి బాధలు అంటావు కదా. భగవద్గీతలో భగవానుడు కూడా ఇదే మాట చెబుతాడు, ఆత్మకి ఏవి అంటావు అని. అదే వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తి చెప్తున్నాడు, ఎందుకు నీ మనసుకి ఇవన్నీ అందించకు బాధపడుతున్నావు రెండవది, ఒక విషయం గురించి ఆలోచించరామా, నువ్వు ఆలోచిస్తున్నది శరీరం గురించా ఆత్మ గురించా? ఒకవేళ ఈ శరీరం గురించే నువ్వు ఆలోచిస్తున్నాను అనుకుంటే నువ్వు ఎంత ఆలోచించినా ఈ శరీరం మాత్రం ఉండదు. ఖచ్చితంగా నీవెంత బాగా దీనికి ఉపచర్యలు చేసినా కాలం తీరగానే వెళ్ళిపోతుంది. పోనీ ఆత్మ గురించి ఆలోచిస్తున్నావా అంటే ఆత్మ ఎక్కడికి పోదు, దానికి మరణమే లేదు, దానికి ఏవి అంటావు. కాబట్టి ఏ విధంగా ఆలోచించినా నీ ఆలోచనలు నీ బాధలు అన్నీ వృధా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. జ్ఞానికి ఈ దేహం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
జ్ఞానమే ఆయన యొక్క దేహము, జ్ఞానమే ఆయన యొక్క ఆత్మ, జ్ఞానమే ఆయనకి ఊపిరి. నిమిత్త మాత్రంగా ఉంటారు. అలాంటి వారికి ఒకవేళ దేహం పోయినా కూడా జ్ఞాని జీవించే ఉంటాడు. అప్పుడు దేహపంజరాన్ని వదిలినటువంటి ఆత్మ ఏమవుతుందా అని నీకు ఆలోచన రావచ్చు. దేహపంజరాన్ని వదిలినటువంటి ఆత్మ పరమాత్మలో చేరుతుంది. రామ, ఇట్టి జ్ఞానాన్ని పొందినటువంటి వాడు ఎప్పుడూ కూడా జీవన్ముక్తుడే. ఆ కారణంగానే ఇక ముందు నీకు జ్ఞానవంతమైనటువంటి కథలను చెప్పాలి అనుకుంటున్నాను. అందులో భాగంగానే నీకు భార్గవోపాఖ్యానాన్ని చెబుదామనుకుంటున్నా. అప్పుడు నీలో ఉన్నటువంటి ఈ నైరాశ్యము తాత్కాలిక సంఘటన వల్ల కలిగిందా, నిజంగా నిజమైనటువంటి వైరాగ్యాన్ని నేను పొందానా అనేటువంటిది నీకు తెలుస్తుంది అంటూ వశిష్ఠ మహర్షి భార్గవోపాఖ్యానాన్ని చెప్పడానికి ఉద్యుక్తులయ్యారు. వచ్చే సంచికలో ఈ భార్గవోపాఖ్యానం గురించి తెలుసుకుందాం. ఈ భార్గవుడెవడు, ఆయన యొక్క కథ ఏమిటి అనేటువంటిది. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.